వచ్చి రెండేళ్ళు జరుగుతుంది- గడుస్తుంది కదా, సో ఎట్లుందంటారు ప్రభుత్వం మరి?
ఏం లేదు, ఇక్కడైతే ఏం చేయలేదు, ఇంకా ఏం చేయలేదు ఇంతవరకు అయితే. మొన్న వచ్చి ఒకసారి చూసే వాటర్ మొత్తం లీక్ అవుతుంది చేపిద్దామని చెప్పారు, కానీ ఇంతవరకు అయితే ఇంకా ఏం చేయలేదు.
ఏ, గతంలో బీఆర్ఎస్ ఏం చేయలేదు, మేమే అంత అభివృద్ధి చేస్తున్నామని కాంగ్రెస్ వాళ్ళు అంటారు.
లేదు, బీఆర్ఎస్ వాళ్ళు చేశారు కదా, బాగానే చేశారు. వాళ్ళు ఉన్నప్పుడు బాగానే ఉంది మొత్తం.
సో ఎట్లుంది మరి రేవంత్ రెడ్డి పరిపాలన?
ఏం లేదు,
కానీ నేను అన్ని చేస్తున్నా అంటున్నాను మరి సార్.
అన్ని చేస్తున్నాం, మరి ఆయనకే తెలుసు ఏం చేస్తుండే మరి. ఆ,
సో ఇక్కడ కాంగ్రెస్ వచ్చే అవకాశం లేదంటారా?
లేదు, ఛాన్సే లేదు.
సో బీజేపీ గురించి ఏంది మరి ఇక్కడ?
బీజేపీ అయితే అసలు ప్లస్లలో లేదు, మైనస్ ఆయన.
అంతేనా?
ఆ, మరి వాళ్ళు టాకే లేదు కదా, ఆ, వీళ్ళిద్దరే టాక్ నడుస్తుంది, వాళ్ళు టాకే లేదు కదా.
ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏమంటారు అంటే వాళ్ళిద్దరు కాదు మేమే వస్తామని బీజేపీ దీపక్ రెడ్డి వాళ్ళు అంటున్నారు.
ఇక చెప్తే రిజల్ట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఇక పబ్లిక్ అంతా మొత్తం బీఆర్ఎస్ఏ అంటున్నారు, ఎవరైనా బీజేపీ అంటున్నారు అసలు? మీకైనా వినిపిస్తుంది ఎక్కడైనా?